మనం ఈ బహుమతిని గురించి, ఈ కానుకను గురించి, ఈ వరాన్ని గురించి ఎప్పుడు ఇయ్యాలా, ఎలా ఇయ్యాలా, అసలు ఎవరు ఎలా ఇచ్చారు అన్న సంగతి మనము దేవుని వాక్యం ద్వారా తెలుసుకుందాం, ధ్యానిద్దాం. దేవుడు మనకిచ్చిన బహుమానం కానుక. కానుక ఎవరికి ఇస్తాం? ప్రేమించే వారికి ఇస్తాం. ఎవరు ఎక్కువ ప్రేమిస్తారో వారు బహుమానాలు తీసుకుపోయి ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, 3:16 యోహాను సువార్తలో రాయబడిన మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
లోకమును ఎంతో ప్రేమించెను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎట్లా ప్రేమించాడు, ఎంత ప్రేమించాడు అంటే, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
తన అద్వితీయ కుమారుని యందు
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును
పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం.
నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
మనము నిత్య జీవం పొందుకోవాలని దేవుడు మనకు బహుమానం ఇచ్చాడు, కానుక. యేసు ప్రభుల వారు ఈ భూమికి, మనుషులకు, ఈ లోకానికి ఒక కానుక, ఒక బహుమానం ఇచ్చాడు ఆయన. తండ్రి అయిన దేవుడు బహుమానం, నీ కొరకు బహుమానం తీసి పెట్టాడు ఆయన. కానీ చాలా మంది ఆయన ఇచ్చే బహుమానం తీసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. అమ్మా రక్షణ పొందమ్మా, చనిపోతే దేవుని రాజ్యం వెళ్తాం, నీ కొరకు దేవుడు బహుమానం పంపించాడు. ఆ బహుమానం తీసుకుంటే నీకు నిత్య జీవం, నువ్వు చచ్చినా పరలోకం పోతావు. ఆ నిత్య జీవం కొరకు లోకాన్ని ప్రేమించి ఆయన ఎవరు నశింపకూడదని నిత్య జీవం ఇచ్చుటకు కానుకను పంపాడు. దేవుడు వరముగా మనకు పంపాడు ఆ బహుమానం యేసయ్య. మనమందరం కూడా ఇదిగో రోమపత్రికలో చూడండి ఒక్కసారి. రోమపత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ఏలయనగా శత్రువులమై ఉండగా
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా
ఆయన కుమారుని మరణము ద్వారా
మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల,
దేవునితో సమాధానపరచబడిన ఎడల,
సమాధానపరచబడిన వారమై
సమాధానపరచబడిన వారమై
ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం మొదట ఎవరమంట? శత్రువులం.
ఆయన ఉగ్రత మన మీద ఉంది. 9వ వచనం. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి,
రక్షింపబడదుము.
అంటే యేసు ప్రభు ఒక కానుకగా తండ్రే సిద్ధపాటు చేసి పంపాడు. ఈ కానుకను ఎవరైతే స్వీకరిస్తారో తండ్రి ఉగ్రత నుండి తప్పించబడతారో.
ఆమేన్.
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 అందుకే చాటున ఉంచబడిన బహుమానం కోపమును చల్లార్చును. ఈ బహుమానం తీసుకో. 53:6 వచనం. మనమందరము
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, త్రోవ తప్పి.
గొర్రెల వలె, గొర్రెలు తోవ తప్పిపోవటంలో నెంబర్ 1. మనుషులందరూ గొర్రెల వలె త్రోవ తప్పిపోయారు. ఎలా దేవునికి కానుకగా ఉండాలో తెలియదు. కొలస్సీ 1:20.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి,
సిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన ద్వారా సమస్తమును,
ఆయన ద్వారా సమస్తమును
అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటి ద్వారా వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలెననియు
భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటి ద్వారా సమాధాన పరచుకోవాలని
తండ్రి అభీష్టమాయెను.
ఏమంట? సమాధాన పరచుకోవాలని యేసు ప్రభును కానుకగా ఈ భూమి మీదకి మన పాపములందరి కొరకు ఆయన బలియాగము చేయడానికి ఆయననే కానుకగా వచ్చాడు. హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయం 5వ వచనం. కాబట్టి
ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఎప్పుడు ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు,
ఇలాగు చెప్పుచున్నాడు,
ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు చెప్తున్నాడంట ఆయన. బా, పరలోకంలో ప్రభు పలికిన మాట రాయబడింది చూడండి, ఎంత అద్భుతం. ఈలాగు చెబుతున్నాడు ఏమని?
బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ,
ఏమంట? బలియు అర్పణ దేవా తండ్రి, తండ్రి నీవు కోరుకోలేదు. బలులు నీకు ఇష్టమైనవి కాదు, అర్పణ నీకు ఇష్టమైనది కాదు. నీవు బలిని కోరవు, అయితే నాకొక శరీరమును అమర్చితివి.
అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
Praise the Lord. నాకు ఒక శరీరాన్ని అమర్చి లోకానికి పంపావు, నేనే కానుకగా. చూడండి, ఆయన ఎంత ప్రేమించాడు మనల్ని, లోకమును ఎంతో ప్రేమించాడంటే మనం ఎంత ఎక్కువ ప్రేమిస్తే కానుక ఇచ్చే దాంట్లోనే తెలిసిపోతుంది నువ్వు ఎంత దేవుని ప్రేమిస్తున్నావు. ఆ ప్రేమ మానవుడా నీకు నేర్పడానికి, తెలియపరచడానికి ఆయననే ఈ లోకానికి వచ్చి ఎంత ప్రేమించాడు తెలుసునా?
తన శరీరాన్నే మన కొరకు కానుకగా సమర్పించాడు. పౌలు గారు 12వ అధ్యాయం 1-2లో
కాబట్టి సజీవ
సజీవ యాగముగా మీ శరీరమును
మీ శరీరము ఆయనకు సమర్పించుకొనుడు.
ఆయనకు, అది కానుక అంటే మనల్ని మనమే ఇప్పుడు ఆ ప్రభు మనకు ఎట్లా కానుక, ఆయన మనకు కానుక అర్పించుకున్నాడో మనల్ని మనమే ఆయనకు కానుకగా అర్పించుకోవాలి. సజీవ యాగముగా ఈ జిహ్వ ఫలములు, ఈ నోటితో స్తుతి, ఎల్లప్పుడూ ఈ నోట ఆయనకు స్తుతియాగము చేయాలని. చూడండి, ఈ పెదవులు ఆయనకు కానుక అర్పించాలా, ఈ కళ్ళు ఆయనకు కానుకగా అర్పించాలా, ఈ చెవులు ఆయనకు కానుక. కానుక వేసిన తర్వాత దాని గురించి చింత చేయకూడదు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడని చెప్పడానికి ప్రాణం అర్పించాడు. ఇప్పుడు నువ్వు ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది నువ్వు ఎంత దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. ఇదే మాటనే అంత్య దినమున తీర్పు జరుగుతుంది. నువ్వు ఇచ్చేదాన్ని బట్టే నువ్వు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావో తెలుస్తుంది. ఇది ఖచ్చితం. ఎందుకంటే మీరు కావాలంటే కూడా కొరింథీ పత్రికలో చూడండి ఒక మాట, 8వ అధ్యాయం, 2వ కొరింథీ 8వ అధ్యాయం. ఇక్కడ మాసిదోనియా సంఘం గురించి రాస్తూ వారు నిరుపేదలను బహుగా కానుకలు ఇచ్చారని చెప్తూ 8వ వచనం, 8.
రెండవ వచనం. ఆజ్ఞాపూర్వకంగా మీతో చెప్పుటలేదు,
ఆజ్ఞపూర్వకంగా నేను మీతో చెప్పటం లేదు,
ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత
మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలెనని.
పరీక్షింపవలనని చెప్పుచున్నాను.
అది మీ ప్రేమ ఎంత యథార్థమైనదో నువ్వు ఇచ్చే, నువ్వు సమర్పించే కానుక, నువ్వు ఈ పెదవులతో దేవుని ఎంతగా స్తుతిస్తున్నావు, ఎంతసేపు స్తుతిస్తున్నావు, ఎంతసేపు జిహ్వ బలులు రాత్రింబగలి నోటితో దేవునికి స్తోత్రం అర్పించు. ఇది కానుక, కానుక. ఈ శరీరమును దేవునికి కానుకగా అర్పించు, ఇది కానుక. ఇట్టి సేవ మీకు యుక్తమైనది కానుక. మనమంతా కూడా గొర్రెల వలె దారి తప్పిపోయినాం. దేవుని దృష్టిలో మనము ఆయనకు బహు క్రోధం పుట్టించిన వారం. ఆ ఉగ్రత మన మీద ఉంది. ఆ ఉగ్రతను తీసివేయడానికి ఆయన కానుకగా చాటున ఉంచబడిన కానుక ఏం చేస్తుందంట?
క్రోధమును చల్లార్చు.
సమాధానపరుస్తుంది, క్రోధమును చల్లారుస్తుంది. ఒకప్పుడు మనము దేవునికి దూరస్తులం, ఇప్పుడు ఆ కానుక ద్వారా సమీపస్తులమైన మనం కూడా తండ్రి దగ్గరికి పోకముందే, నరకం పోకముందే, ఆ ఉగ్రత మన మీదకి రాకముందే మన కొరకు ఆయన కానుకను పంపి సమాధానపరిచాడు.
కానుకను పంపి సమాధానపరిచాడు.
అందుకే కానుకగా వచ్చాడు.
కానుకగా వచ్చుకున్నాం.
నీ కొరకు మంచి కానుకగా యేసు ప్రభును ఒక్కసారి చూసి కానుక ఎలా సమర్పించాలనో మనకు నేర్పాడు.
నీ కొరకు మంచి కానుకగా యేసు ప్రభును ఒక్కసారి చూసి ఎలా సమర్పించాలో మనకు నేర్పాడు.
కానుకంటే ఇచ్చే 5, 10 కాదు, ఆయనే ఎన్నో కానుకలు మనకిచ్చాడు, ఎన్నో బహుమానాలు మనకిచ్చాడు, ఎన్నో బహుమానాలు మనకిచ్చాడు.
కానుకంటే 5, 10 కాదు, ఆయనే ఎన్నో కానుకలు మనకిచ్చాడు, ఎన్నో బహుమానాలు మనకిచ్చాడు, ఎన్నో బహుమానాలు మనకిచ్చాడు.
ఇప్పుడు సజీవ యాగముగా ఆయనకు మనము కానుకగా సమర్పించుకుందాం.